అందరికీ నమస్కారం అండి నర్సీపట్నంలో చాలా రోజుల నుంచి నా కోరిక ఏంటంటే ఇండోర్ స్టేడియం కట్టాలనేటువంటి కోరిక ఉండేది లాస్ట్ టైం మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆర్ఎన్బి మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఇండోర్ స్టేడియం శాంక్షన్ శాఖం ఇక్కడ ఫౌండేషన్ కూడా ఇస్తాం ఇక్కడ అయితే మళ్ళీ గవర్నమెంట్ మారిపోయిన తర్వాత వాళ్ళు పట్టించుకోలేదు ఆ ఫండ్స్ అన్నీ ల్యాబ్స్ అయిపోయాయి అప్పటి నుంచి మళ్ళీ ఇక్కడ కట్టాలని కోరుకోవద్దు కానీ మనకు అవకాశం ఉంది ఈ మధ్యలో వచ్చింది మనకి ఈ మధ్యన కేంద్ర ప్రభుత్వం వారు ఖేలో ఇండియా అని ఒక స్కీమ్ పెట్టారు భారతదేశం మొత్తం ఆ స్కీమ్ ఏంటంటే మల్టీపర్పస్ స్టేడియం ఒకే స్టేడియంలో ఐదు ఆరు గేమ్లు ఆడుకోవచ్చు వాలీబాల్ కానీ కబడ్డీ కానీ బ్యాడ్మింటన్ కానీ తర్వాత త్రోబాల్ కానీ ఇటువంటి గేమ్స్ ఐదు ఆరు గేమ్స్ ఒకే స్టేడియంలో ఆడుకోవచ్చు అటువంటి స్కీమ్ పెట్టారు తర్వాత ట్రైనింగ్ సెంటర్ కూడా ఎవరైనా కబడ్డీ ట్రైనింగ్ అవ్వాలన్నా ఏమైనా ట్రైనింగ్ కావాలన్నా వాలీబాల్ ట్రైనింగ్ కావాలన్నా ఆ పిల్లలకి నెల రోజులు ట్రైనింగ్ అవ్వచ్చు ఇక్కడ ఇక్కడే వాళ్ళకి బెడ్స్ పడుకోవడానికి పడుకో భోజనాలు అన్ని కూడా ఉంటాయి ట్రైనింగ్ సెంటర్ కూడా స్పోర్ట్స్ ట్రైనింగ్ సెంటర్ ఇవన్నీ కలిపి ఓ స్కీమ్ పెట్టారు నేను మన రమేష్ గారు ఎంపీ గారు కలిపి మన కూర్చుని మాట్లాడుకున్నప్పుడు మన నర్సీపట్నానికి ఆ స్కీమ్ కావాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేశాను చేస్తే మనకి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వెంటనే డిపిఆర్ ల్యాండ్ తయారు చేసి పంపిస్తే మన సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం డబ్బు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధం లేదు మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ డబ్బిస్తుంది అది మంచి స్కీము మన నర్సీపట్నానికి ఇవ్వడానికి ఒప్పుకున్నారు అంతే ఈ సైట్లో కట్టాలని నా కోరిక పక్కన కాలేజీలు ఈ కాలేజీ ఆ కాలేజీలు ఉన్నాయి పిల్లలకు కూడా ట్రైనింగ్ ఇచ్చినట్టు ఉంటుంది తర్వాత ఇతర జిల్లాలు జిల్లాల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చుకోవచ్చు అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో ఈ ప్రాజెక్ట్ కట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అందుకే అలా టీపీఆర్ చేయడం కోసం ఒకసాపానికి వచ్చారు దాన్ని డిపిఆర్ కదంటారా డిపిఆర్ తయారు చేయడానికి కృష్ణా నుంచి వచ్చారు అన్నీ డిపో తయారు చేసి ప్లస్కి డిపిఆర్ సెంటర్గా పంపించాలా నేను కూడా ఢిల్లీ వెళ్ళి కూర్చున్నా రెండు మూడు రోజులు కూర్చొని శాంక్షన్ ఆర్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను అది కానీ వస్తే మనకి స్పోర్ట్స్ డెవలప్ చేయడానికి కొంచెం తగ్గటే అవకాశం ఉంటుంది అని చెప్పి స్క్రీమ్ పెట్టింది ఇప్పటి నుంచి కళ రెండు నెలలకి కళ కూడా నెరవేరుతుంది కాబట్టి దానికి ప్రజలందరూ కూడా సహకరించి దీన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాను అలాగే మన ఎంపీ గారు కూడా చాలా చొరవ తీసుకున్నారు రమేష్ గారు వారికి కూడా నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే కన్నబాబు గారని విశాఖపట్నం ఎమ్మెల్యే గారు అతను కూడా స్పోర్ట్స్ మ్యాన్ ఈ ఇష్యూ నాకు అతనే చెప్పారు ఇలా స్కీమ్ ఉంది వాడుకుండా అంతే అతనే పంపించారు డిపిఆర్ కోసం అతను కూడా థ్యాంక్స్ చెప్తూ మళ్ళీ స్కేటింగ్ రింగ్ కూడా అప్పుడు మనం పెట్టాం అది కూడా ఐదు సంవత్సరాలు బట్టి ఎవ కూడా పట్టించుకోలే బాడీ పెన్స్ ఉపర్కి ఇప్పుడు దాన్ని తయారు చేస్తున్నాం మళ్ళీ ఇప్పుడు తయారు చేసి లాస్ట్ టైం నేను స్టేట్ వైడ్ స్కేటింగ్ పోటీలు పెట్టా మళ్ళీ రింగ్ తయారు చేసి ఓ నెల రోజులు రింగ్ తయారు చేసి మళ్ళీ పూర్వంలాగా రాష్ట్ర వ్యాప్తంగా స్కేటింగ్ ఈ రకాలు పిలిచి మళ్ళీ నర్సీపాట్లో మూడు రోజులు స్కేటింగ్ ఉత్సవాలు కూడా చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది दानी प्रजू काही मीडिया काही सहक्रियला कोलकुन